మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆల్ అనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు పొందగలరు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మరలా సౌండ్లో మిగతా ఏరియాస్ ఏ విధంగా అడిగాడని చూద్దాం. ఆల్రెడీ ముందు క్లాస్లో మనకి ఆడిబుల్ రేంజ్ పైన సౌండ్ క్యారెక్టర్స్ మీద ఎలాగ చూసాం. అవి టెక్స్ట్ బుక్లో నైన్త్ క్లాస్ ధ్వని అనే పాఠంలో ఎక్కడ ఉన్నాయో కూడా మీకు క్లియర్గా చూపించడం జరిగింది. నెక్స్ట్ అలాగే ధ్వని వేగం మీద ఏ విధంగా అడిగాడని నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ మనం ఏం నేర్చుకున్నామంటే ప్రాబ్లమ్స్ ఎలాగిస్తున్నాడో నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ స్లైడ్లో మరికొన్ని బిట్లు, డైరెక్ట్ బిట్లు అనేవి ఎలా వచ్చాయి సౌండ్ అండ్ లెసన్లో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అవి టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఉన్నా కూడా క్లియర్గా మీకు చూపిస్తాం. చూడండి friends, calculate the wave length of a sound wave as frequency two hundred hertz and its speed is given four hundred meter per second. చూడండి, సో సౌండ్ నుంచి వచ్చి మరొక మోడల్ ప్రాబ్లం ఇదే, క్లియర్గా అది ఇచ్చాడనమాట. Calculate the wave length of a sound wave whose frequency two hundred hertz, speed four forty. క్లియర్గా టెక్స్ట్ బుక్ ఏది ఉందో ఆ మోడల్ ఇవ్వడం జరిగిందనమాట. డైరెక్ట్ టెక్స్ట్ బుక్ బిట్ అనమాట ఇది, డైరెక్ట్గా అనమాట. సో ఇప్పుడు అక్కడ చూసుకుంటే మనకి ఏం అడిగాడు, మనకి తరంగ దైర్ఘ్యం ఎంత అని అడిగాడు, వేవ్ లెంత్ అని. అంటే మనకు వేవ్ అనేది ఇలా ఉంది, ఈ లెంత్ అంతని అడిగాడు. సో మనకు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం sound speed formula V is equal to nu lambda. ఓకేనా? అప్పుడు మనకి ల్యాండా is equal to ఏమవుతుంది, వి బై న్యూ అవుతుంది. అంటే మనకి ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయడం కోసం ఫస్ట్ మీకు ఫార్ములా తెలిసి ఉండాలి. ఆ ఫార్ములా తెలిపితే ప్రాబ్లం సాల్వ్ చేయలేరు. సో ముందు మనం ఏం చేస్తాం, ఫార్ములా రాసుకున్నాం. వాటి the sound and lesson ఉన్న ఏకైక ఫార్ములా ఇది ఒకటే, రెండు ఫార్ములాస్ ఉన్నాయి, అందులో ఇది ఒక ఫార్ములా. వి is equal to ఏంటమ్మా, న్యూ ల్యాండా. కాబట్టి సౌండ్ నుంచి కానీ ప్రాబ్లం వస్తే మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే అతి తక్కువ ఫార్ములాస్ ఉన్నది ఏంటంటే సౌండ్ లెసనే. కొన్ని మూడే మూడు ఫార్ములాస్, ఆ మూడు మీద అడగాలి, ఇంకా వేరే అడగడానికి అవకాశమే లేదు. ఓకేనా? అప్పుడు ల్యాండా is equal ఏమొచ్చింది, వి బై న్యూ. ఇప్పుడు డేటాలో లెక్కలో వి ఎంత న్యూ ఎంత రాసుకున్నాం అనుకోండి, ప్రాబ్లం అయిపోయినట్టు. మనకు భాగాహారాలు వచ్చు కదా, చిన్న చిన్న భాగాహారాలు ఇస్తాడు, అది కష్టమైన కూడా ఇవ్వడు. చూసుకోండి ఒకసారి, వి ఎంత ఇచ్చాడంటే ఓకేనా four hundred meter per second. V ఎంత ఇచ్చాడమ్మా, four hundred meter per second, ఇది వి అనేది. నెక్స్ట్ పౌనఃపున్యం న్యూ ఎంత ఇచ్చాడంటే టూ హండ్రెడ్ హెచ్. చూడండి ఎంత simple problem, nu two hundred H, V four hundred meter per second. So ఆ రెండు సబ్స్టిట్యూట్ చేద్దాం, four hundred meter per second, two hundred H. ఎంత చిన్న పిల్లడైనా చేస్తాడైనా టక్. ఎంత వచ్చింది ఆన్సర్ మనకి, రెండు వందలు ఎన్ని ఉంటే నాలుగు వందలు అవుతాయి, రెండే కదా అవుతాయి. సో ఆన్సర్ టూ మీటర్స్ అయిపోయినట్టే. సో అది అలా టెక్స్ట్ బుక్లు ఇచ్చాడు, అదే మోడల్ అడిగాడు. కానీ టెక్స్ట్ బుక్లో ఆడు అడిగింది ఏంటి, ఫోర్ ఫార్టీ టూ ట్వంటీ ఇచ్చాడు. చూడండి టెక్స్ట్ బుక్లో ఆడిచ్చింది సాల్వ్ చేద్దాం ఒకసారి. సో ఇక్కడ ఇచ్చిన వాటిలో ఆన్సర్ ఏమవుతుంది అయితే టూ మీటర్స్, అది కరెక్ట్ ఆన్సర్ మనకు అనమాట, టూ మీటర్స్. ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ప్రాబ్లం అక్కడ సాల్వ్ చేద్దాం. టెక్స్ట్ బుక్లో మనకి ఏమి ఇచ్చాడు ప్రాబ్లం అంటే టెక్స్ట్ బుక్లో ఇచ్చిన మోడల్లో ప్రాబ్లం ఏంటంటే వి is equal to ఏమో four forty meter per second ఇచ్చాడు. న్యూ ఎంత ఇచ్చాడంటే టూ ట్వంటీ హెచ్ అని ఇచ్చాడు. ల్యాండా కట్టమన్నాడు. సో ల్యాండా is equal ఏంటి? వి బై న్యూ అంటే four forty by two twenty, so two meters. చూసారు కదా, ఆన్సర్ సేమ్. ఇక్కడ టూ ఏ, ఇందాక ప్రాబ్లం కూడా టూ ఏ, వాల్యూస్ మారినా ఆ టూకి అడ్జస్ట్ అయిన ఇచ్చాడు. అంటే ఎంత బాగా ఇస్తున్నాడో ఒకసారి చూసుకోండి, ఓకేనా? అది డైరెక్ట్గా ఏవైతే టెక్స్ట్ బుక్లు ఉన్నాయో అవి ఇచ్చాడు అన్నమాట. సో ఇక్కడ మరొక ప్రాబ్లం ఉంది. A person is listening to a tone of five hundred hertz sitting at a distance of four fifty meters from the source of the sound. What the time interval between the successive compression and successive compressions from the source? ఓకేనా? చూడండి, ఒక వ్యక్తి ఏంటంటే ఫ్రీక్వెన్సీ ఇచ్చేసాడు ఫైవ్ హండ్రెడ్ హెచ్. ఒక సౌండ్ సోర్స్ నుంచి సౌండ్ వింటున్నాడట. ఆ విన్నప్పుడు టైం పీరియడ్ ఎంత అని అడిగామట. కంప్రెషన్, కంప్రెషన్ అంటే తెలుసు కదా, ఇలా వేవ్స్ మూవ్ అయ్యేటప్పుడు మాలిక్యూల్స్ దగ్గర దగ్గరికి వచ్చాయి అనుకోండి, దాన్ని కంప్రెషన్ అంటారు. దీన్ని ఏమంటారంటే సంపీడనం. తెలుగులో ఏమంటారమ్మా? సంపీడనం అంటారన్నమాట. ఇలా దూర దూరంగా ఉంటే దీన్ని ఏమంటారంటే రేర్ఫ్యాక్షన్ అంటారు, లేదా విరళీకరణం అంటారన్నమాట. మళ్ళీ సంపీడనం అంటే ఒక సంపీడనం ఏర్పడి మళ్ళీ సంపీడనం ఏర్పడడానికి మధ్యలో ఎంత టైం పడుతుందని అడిగాడు. ఓకేనా? చెప్పాను కదా రెండు మూడు ఫార్ములాస్ ఉంటాయని, అందులో రెండో ఫార్ములా టైం పీరియడ్ కావాలనుకోండి, T is equal to one by nu. T is equal ఏటమ్మా? One by new అంటే వన్ బై ఫైవ్ హండ్రెడ్ అది. సో పైన కింద టూతో మల్టిప్లై చేస్తారనుకోండి, టూ బై థౌజండ్ అవుతుంది. అండ్ ఆన్సర్ ఎంత వచ్చిందంటే zero point zero zero two second. ఈ లెక్కలు కూడా మన ప్రీవియస్ ఇయర్ పేపర్లు అడిగాడు ఈ మోడల్ కూడా. అండ్ టెక్స్ట్ బుక్లో ఏవైతే ఆడు ఇచ్చాడో మీరు అలా ప్రిపేర్ అవ్వండి, ఒక్క ప్రాబ్లం కూడా మీకు మిస్ అవ్వదు సౌండ్ నుంచి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దాం. అంటే నెక్స్ట్ బిట్లోకి మనం వెళ్దాం ఒకసారి. ఓకే చూడండి, what is the single frequency of sound called? చూడండి, ఒకే ఒక పౌనఃపున్యాన్ని ఏమంటారని అడిగాడు. ఒకే ఒక పౌనఃపున్యాన్ని, సింగిల్ ఫ్రీక్వెన్సీ. క్లియర్గా టెక్స్ట్ బుక్లు ఇచ్చాడనమాట. Single frequency is called tone. ఏమన్నాడమ్మా? Tone. చూడండి, ఒకే ఒక ఫ్రీక్వెన్సీ ఉంటే దాన్ని ఏమంటారట? టోన్ అంటారట. ఒకటి కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటారు? Note. So note is the unpleasant. అది ఇచ్చాడు చూసారా, mixture of several frequencies called note. చూసుకోండి, సింగిల్ ఫ్రీక్వెన్సీని ఏమన్నాడు? సింగిల్ ఫ్రీక్వెన్సీ ఏమన్నాడమ్మా? టోన్ అన్నాడు. మిక్స్డ్ ఫ్రీక్వెన్సీని ఏమన్నాడు? నోట్ అన్నాడు. చూడండి, note, mixed frequency, mixed frequency.
అంటే ఒకటి కంటే ఎక్కువ పౌనపుణ్యాలు కలిసి దాన్ని నోట్ అంటారట. ఒకే ఒక పౌనపుణ్యం దాన్ని ఏమంటారట? టోన్ అంటారట. సో ఇక్కడ ఎక్కడ ఉందో టోన్ చూసుకోండి. సో ఇది ఆన్సర్ చూసుకోండి. ఓకేనా? టోన్ అంటే సింగిల్ ఫ్రీక్వెన్సీ. అందుకే మనకి ఒకే ఒక ఫ్రీక్వెన్సీ ఇచ్చేవి మనకి ల్యాబ్లో ఉంటాయి. అవి యూ ఆకారాలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు, చూసారా చూడలేదా? ఇలా యూ ఆకారాలు ఉంటాయి. దీన్ని ఏమంటారంటే ట్యూనింగ్ ఫోర్క్. దీన్ని ఏమంటారమ్మా? ట్యూనింగ్ ఫోర్క్, శృతి దండము. ఏమంటారమ్మా? శృతి దండము. అంటే ఒకే ఒక పౌనపుణ్యం మనం ఏమంటే శృతి అంటారు. తెలుగులో ఏమంటారమ్మా? శృతి. ఆ శృతిని ఇస్తుంది కాబట్టి, శృతిని కలిగిస్తుంది కాబట్టి దాన్ని ఏమంటారు? శృతి దండం అంటారు. ఇవి మనకు ల్యాబ్లో ఎప్పుడు చూసుకున్నా ఎనిమిది శృతి దండాలు ఉంటాయి. ఎప్పుడైనా ఆలోచించారు ఎందుకు ఎనిమిదే ఉంటాయని ఆలో ఎప్పుడైనా ఆలోచించారా? ఏ రోజైనా సరే ఏ ల్యాబ్లో చూడండి ఈ ట్యూనింగ్ ఫోర్క్స్ ఎయిటే ఉంటాయి. ఎందుకు ఉంటాయి? ఎందుకంటే సింగిల్ టోన్ ఇస్తాయి, సింగిల్ టోన్ ఇస్తాయి. అందుకే దీన్ని ట్యూనింగ్ ఫోర్క్ అన్నారు. అందుకే సింగిల్ ఫ్రీక్వెన్సీని టోన్ అని పిలిచారు. ఇది ఎక్కువ పది పదిహేను సార్లు అడిగిన బిట్టమాట. ఓకే, ఎందుకు ఎనిమిది ఉంటాయంటే ఇంకేం లేదు, మనందరికీ తెలుసు సంగీతం అంతా కూడా స్వరాలపై ఆధారపడిందని. స రి గ మ ప ద ని స. సాన్ డైటోనిక్ అంటాం అన్నమాట. కాదు పిచ్ అని డిఫరెంట్గా ఉంటుంది. దీని పిచ్ దీని యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత ఉంటుంది అంటే టూ ఫిఫ్టీ సిక్స్ ఉంటే హెజ్ ఉంటే దీనికి ఇది డబల్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ ఉంటుంది. దేనికైతే పిచ్ ఎక్కువ ఉంటుందో అది పొట్టుగా ఉంటుంది. కాబట్టి ఇచ్చిన శృద్దండాల ఇంట్లో పొడవైన శృద్దండం అనేది మొదటి సాని తెలియజేస్తుంది, పొట్టి శృద్దండం అనేది లాస్ట్ సాని తెలియజేస్తుంది. దాని మీద రాస్తాడు చూసుకోండి ఫైవ్ ట్వెల్వ్ అని. అంటే ఫైవ్ ట్వెల్వ్ హెజ్ ఉందంటే సెకండ్ సా అని అర్థం, టూ ఫిఫ్టీ సిక్స్ హెజ్ ఉందంటే మొదటి సా అని అర్థం. ఈ విధంగా మనకు స్వరాలన్నీ వేడే, కానీ సా అని మళ్ళీ పలుకుతాం లాస్ట్లో, సరిగమ పదాన్ని సా. అందుకే అక్కడ ఎనిమిది శృద్దండాలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కొక్క శృతిదండం అనేది ఒక్కొక్క టోన్కి గుర్తు అనమాట. సా అనేదానికి ఒకటి, ఇది టూ ఎయిటీ ఎయిట్ ఉంటుంది, అలాగే త్రీ ట్వంటీ వన్ ఆ వాల్యూస్. అయితే ఇప్పుడు వచ్చి ఆ వాల్యూస్ అయితే అడగలేదు ఇంతవరకు, గుర్తుంచుకోండి. ఆ వాల్యూస్ మనకి ఇవ్వలేదు కాబట్టి అడగలేదు మామూలుగా, కాబట్టి గుర్తుంచుకోండి. టోన్ అంటే ఒకే ఒక ఫ్రీక్వెన్సీ, నోట్ అంటే ఒకటి కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ కలిసి దాన్ని ఏమంటే నోట్ అంటే. క్లియర్గా టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇచ్చాడు అనమాట, tone single frequency, note mixed frequency. ఓకేనా? ఆ ఫ్రీక్వెన్సీ అని కలిసినప్పుడు ఆ వినడానికి ఇష్టంగా లేదనుకో దాన్ని ఏమంటారు? అన్ప్లెజెంట్. అది కూడా అడిగాడు. వినడానికి ఇష్టంగా లేని నోట్ని ఏమంటారంటే అన్ప్లెజెంట్. క్లియర్గా ఇచ్చాడు చూసుకోండి, అన్ప్లెజెంట్ అని. ఇది కూడా బిట్ అడిగాడు. సో చెప్తున్నాను కదా, ఇక్కడ ఏది ఉందో దాని లైన్ టు లైన్. వినడానికి ఇంపుగా ఉందనుకోండి, ప్లెజెంట్గా ఉందనుకోండి, దాన్ని ఏమన్నాడంటే మ్యూజిక్. ఏమన్నాడమ్మా? మ్యూజిక్. ఈ వీటిలోనే అడగడం జరిగిందన్నమాట. ఓకేనా? చూసుకోండి ఒకసారి. సో ఇక్కడ అడిగిన పెట్టేటంటే the quality of timbre of sound is that characteristic which enables us to distinguish one sound from another having the same pitch and loudness. The sound which is more pleasant is said to be rich quality. A sound is single frequency called note. అంటే మనకి డ్రమ్ అంటే ఇయర్ డ్రమ్ అంటారు కదా, ఆ ఇయర్ డ్రమ్కి వచ్చే సౌండ్స్ చేరుతుంటాయి. అందులో వచ్చే చేరే సౌండ్స్ అనేది రకరకాల ఫ్రీక్వెన్సీ ఉంటాయి అన్నమాట.
ఆ వినడానికి ఇంపుగా లేకపోతే దాన్ని నాయిస్ అన్నాడు. వినడానికి ఇంపుగా ఉంటే అంటే ప్లెజెంట్గా ఉంటే దాన్ని ఏమన్నాడు? మ్యూజిక్ అన్నాడు. సింగిల్ ఫ్రీక్వెన్సీని ఏమన్నాడు? టోన్ అన్నాడు. మిక్స్డ్ ఫ్రీక్వెన్సీని ఏమన్నాడు? నోట్ అన్నాడు. ఇవి నెంబర్ ఆఫ్ వచ్చాయన్నమాట. అయితే ఆ టోన్ని ఇస్తాయి కాబట్టి వాటిని ఏమన్నా ట్యూనింగ్ ఫోర్క్ అంటారు. ఈ ట్యూనింగ్ ఫోర్క్లు ఎన్ని ఉంటాయి మనకు ల్యాబ్ అంటే ఎయిట్ ఉంటాయి. ఎందుకంటే సరిగా స్వరాలు అనేవి మనకి ఎనిమిది ఉన్నాయి కాబట్టి ఎనిమిది అనేది ఇవ్వడం జరిగిందనమాట. అందులో మొదటి సా అనేది టూ ఫిఫ్టీ సిక్స్ హెచ్ ఉంటుంది, రెండవ సా అనేది ఫైవ్ ట్వెల్వ్ హెచ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ బిట్లోకి ఎంటర్ అవుదాం. చూడండి ఇక్కడ సెకండ్కి యూనిట్ ప్రాంత ప్రయాణం ధ్వనిశక్తి మొత్తాన్ని డాష్ అంటారు. చూసుకోండి, the amount of sound energy passing each second through a unit area is called intensity of sound. ఏమన్నాడమ్మా? Intensity of sound. చూసారా, డైరెక్ట్ అన్నమాట. ఆ లైన్ అలాగే ఇచ్చేసాడు అక్కడ. The amount of sound energy passing each second through a unit area అది ఇచ్చామట. Amount of sound energy passing in the unit area per second is called. చూసారా ఎంత డైరెక్ట్ బిట్టో, డైరెక్ట్ టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు బిట్ చేయలేరు. ఎందుకంటే డైరెక్ట్ టెక్స్ట్ బుక్ లైన్ అనమాట. ఆ లైన్ అలాగే ఇచ్చేసాడు. అందులో ఏముందంటే ఇంటెన్సిటీ ఆఫ్ సౌండ్ ఉంది. సో ఆ ఇంటెన్సిటీ ఆఫ్ సౌండ్ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే అంటే ఇది ఈ బిట్ ఎందుకు మీకు చెప్తున్నామంటే ఇలా డైరెక్ట్ లైన్ టు లైన్ ఇచ్చేస్తున్నాడు అని చెప్పడం మా ఉద్దేశం అనమాట. అంటే ఇది చాలామంది ఇది ఎక్కడి నుంచి అడిగేశారు అనుకుంటారన్నమాట. ఇది కేవలం ninth class text book N C E R T syllabus నుంచి మనకు అడగడం జరిగిందనమాట. ఓకేనమ్మా, నెక్స్ట్ బిట్లోకి మనం ఎంటర్ అవుదాం. ఇక్కడ ఈ బిట్ చూడండి. The persistence of the sound in a auditorium is the result of repeated reflection of the sound is called. అంటే ఆడిటోరియం ధ్వని యొక్క నిలకడని ధ్వని యొక్క పదే పదే ప్రతిబింబ ఫలితం మరియు దీన్ని డాష్ అంటారు అని అడిగాడు. చూసుకోండి, అంటే ఒక ఆడిటోరియంలో సౌండ్ అనేది number of times number of times number of times reflect అవుతుంది అనుకోండి. అలా రిఫ్లెక్ట్ అయితే దాన్ని ఏమంటారని అడిగాడు అనమాట. The persistence of a sound in auditorium is the result of repeated reflection result of repeat reflection of sound is called. క్లియర్గా ఇచ్చామట. The sound character in a big hall will persist by repeated reflection from the walls until it is reduced to the value where it is no longer audible. దీన్ని ఏమన్నారంటే రివర్బరేషన్. చూసుకోండి, దాన్ని ఏమన్నాడమ్మా? రివర్బరేషన్. ఇది కూడా డైరెక్ట్ పిట్ అన్నమాట. అంటే ఒక సౌండ్ అనేది ఒక ఆడిటోరియంలో number of times number of times number of times reflect అయింది అనుకోండి. ఆ రిఫ్లెక్ట్ అవడం వల్ల వచ్చే దాన్ని ఏమంటారంటే రివర్బరేషన్ అంటారు. దానివల్ల సౌండ్ మనకి ఎలా కనపడుతుంది అంటే సాగదీయబడినట్టు కనపడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రామా అని ఎవరు అన్నారు అనుకోండి, ఆ మాట మీకు ఎలా కనపడుతుంది అంటే రామా అంటే అలా సాగదీయబడినట్టు కనపడుతుంది. దాన్ని రివర్బరేషన్ అన్నారన్నమాట. ఏమన్నారమ్మా దాన్ని? రివర్బరేషన్. ఇది ఎక్కువగా మీరు నేచర్లో ఎప్పుడు చూస్తారంటే ఉరుమునప్పుడు. ఉరుమునప్పుడు ఆ శబ్దం చూడండి, do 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 అని చెప్పేసి ఎక్కువసేపు మీకు వినపడుతుంది. దానికి కారణం నెంబర్ ఆఫ్ రిఫ్లెక్షన్స్, మేఘాల ద్వారా జరిగిన నెంబర్ ఆఫ్ రిఫ్లెక్షన్స్ వల్ల ఆ సౌండ్ మీకు డిఫరెంట్ టైమ్స్లో రీచ్ అవ్వడం వల్ల ఏ డ్రమ్కి అది సాగదీయబడినట్టు ప్రొలాంగ్ అయినట్టు కనబడుతుంది అనమాట. దాన్ని రివర్బరేషన్ అంటారు. కాబట్టి ఇచ్చిన పెట్టిన ఆన్సర్ ఏంటంటే రివర్బరేషన్ ఎక్కడ ఉంటే అది. సో దీన్నే రివర్బరేషన్, ప్రతినాదం అంటారు. ప్రతిధ్వని కాదు, దీన్ని ఏమంటారమ్మా? ప్రతినాదం అంటాం అన్నమాట.
ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. అంటే చూడండి డైరెక్ట్గా ఇక్కడ ఏదైతే అడిగాడో అదే బిట్ ఇచ్చాడు అన్నమాట. అలాగా సి బిట్లో మీకు చూసుకుంటే the repeated reflection that results in presence of sound is called. ఇప్పుడు చెప్పాను కదా, ఒకే సౌండ్ మరలా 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 మనకు వినిపిస్తాను ఏమంటారంటే రివర్బరేషన్, ప్రతినాదం. ఏమంటారమ్మా దీన్ని? ప్రతినాదం. ఎక్కువ అంటే ప్రతిధ్వని. సో రివర్బరేషన్ అంటే ఏంటమ్మా? ప్రతినాదం. చూసుకోండి, అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అవుతుంది అనుకోండి, దాన్ని ఏమంటారంటే ప్రతినాదం అంటారు. సో దీని ఆన్సర్ ప్రతినాదం. ఇక్కడ చూడండి, what is the repeated reflection of sound the walls of large hall which is results in the sound. ఇప్పుడు చెప్పాం కదా ప్రతిధ్వనం, రివర్బరేషన్, ప్రతినాదం, ప్రతినాదం. సో దీన్ని ఏమంటారంటే రివర్బరేషన్ అంటారు. ఏమంటారమ్మా? రివర్బరేషన్. చూసుకోండి, ఇదే బిట్ ఎన్నిసార్లు అడుగుతున్నాడో ఎన్ని షిఫ్ట్లు అడుగుతున్నాడో చూసుకోండి. ఇక్కడ చూసుకోండి, an echo come back in three seconds if the speed of the sound is three forty meter per second. What the distance from the source of the reflecting surface. చూసుకోండి, అంటే మనకు శబ్దం చేసాం, రామా అన్నాం, మళ్ళీ రామా అని మనకు వినబడింది. అంటే మనం మాట్లాడిన మాటే మరలా కొంతసేపటి తర్వాత వినబడింది అనుకోండి, దాన్ని ఎక్కువ అంటారు, దాన్ని ప్రతిధ్వని అంటారు. ప్రతిధ్వని అంటే ధ్వనికి మరలా కొత్తగా ధ్వని అనమాట. అంటే ఎక్కువగా మీరు కొండల దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు గట్టిగా మాట్లాడారనుకోండి, ఆ కొండ యొక్క రాళ్ళు గట్టిగా ఉంటాయి కాబట్టి ధ్వని ఏం చేస్తే పరావర్తనం చేస్తాయి. అంటే ధ్వని ఇప్పుడు కూడా గట్టి తలాలు అంటే స్ట్రాంగ్ సర్ఫేస్ వద్ద రిఫ్లెక్ట్ అయిపోద్ది అన్నమాట వెంటనే. అందుకే మనకి ఈ సినిమాల్లో కానీ సినిమా హాల్లో కానీ ఆడిటోరియంలో కానీ గోడలు స్ట్రాంగ్గా ఉండకుండా ఏం చేస్తారంటే వాటిపైన కార్పెట్లు పరుస్తారు. పాతకాలంలో థర్మోకోల్ సీట్స్ వాడేవారు. ఇవేం చేస్తుంటే వచ్చిన సౌండ్ వచ్చినట్టు పీల్చేసుకుండేవి, దాంతో దాంతో దాని సౌండ్ రిఫ్లెక్షన్ అక్కడ జరిగేది కాదు. కానీ మీరు ఎప్పుడైనా కొండల దగ్గరికి వెళ్ళండి, లేకపోతే గుహల దగ్గరికి వెళ్ళండి, అవన్నీ రాళ్ళతో కట్టబడి ఉంటాయి కాబట్టి మీరు శబ్దం చేస్తే మీ శబ్దం మీకు వినపడుతుంది. దాన్ని ఏమంటారంటే సౌండ్ రిఫ్లెక్షన్ అంటారు, దాన్ని ప్రతిధ్వని అంటారు అన్నమాట. సో అలా ప్రతిధ్వని అయినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు ఇక్కడ ఉన్నారనుకుందాం, సో ఈ విధంగా మీరు అరిచారు, సో అరిస్తే ఇది ఇలా వెళ్ళింది, మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ బ్యాక్ వస్తుంది. ఇలా ముందుకెళ్ళింది ఏం చేస్తుంది, మళ్ళీ బ్యాక్ వస్తుంది. అర్థమైందా? ముందుకెళ్తుంది, మళ్ళీ ఏం చేస్తుంది, బ్యాక్ వస్తుంది. అలా ముందుకెళ్ళి బ్యాక్ వచ్చింది అంటే ఎన్నిసార్లు తిరిగింది, రెండు సార్లు తిరిగింది. అందుకే ఈ డిస్టెన్స్ని టూ డి అని తీసుకోవాలి. ఏం తీసుకోవాలి, టూ డి. డిస్టెన్స్ ఈక్వల్ ఏంటి, టైం ఇంటూ స్పీడ్, డిటిఎస్ అని చెప్పుకున్నాం కదా. సాధారణ పరిస్థితి డి అని తీసుకుంటాం. ఎక్కువ సమయంలో ఏమైంది, ఇలా ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి రెండు సార్లు వచ్చింది కాబట్టి ఇక్కడ టైం, ఇక్కడ డిస్టెన్స్ ఏం తీసుకోవాలమో టూ డి అని తీసుకోవాలి. డిస్టెన్స్ is equal ఏమవుతుంది, time into speed by two.
Time into speed by two. కాబట్టి ఇచ్చిన ప్రాబ్లంలో టైం ఎంత ఇచ్చాడు, స్పీడ్ ఎంత తెలిసిపోయింది అనుకోండి, ఆ డిస్టెన్స్ మనకు వచ్చేస్తుంది. ఇచ్చిన ప్రాబ్లం చూడండి, టైం త్రీ సెకండ్స్ ఇచ్చాడు, ఓకేనా? స్పీడ్ ఎంత ఇచ్చాడు, త్రీ ఫార్టీ టూ. సో ఆ రెండు అక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే ప్రాబ్లం అయిపోయినట్టే. కాబట్టి ఇక్కడ ముందు మీకు ఫార్ములా తెలియాలి, distance is equal time into speed by two. ఎక్కువ అనమాట ఎప్పుడు వచ్చినా బై టూ వస్తుంది మీకు. సో టైం ప్లేస్లో త్రీ సెకండ్స్, స్పీడ్ ప్లేస్లో three forty two by two. So two two cancel అయిపోతే త్రీ వన్ సెవెంటీ వన్ జా, టూ వన్ సెవెంటీ వన్ జా. సి ఇప్పుడు త్రీతో దీన్ని మల్టిప్లై చేయండి. త్రీతో మల్టిప్లై చేస్తే మనకి ఎంత వస్తుందంటే distance is equal to one seventy one into three. So three one జా త్రీ, త్రీ సెవెన్ జా twenty one, two three one జా త్రీ అంటే ఫైవ్ థర్టీన్ మీటర్స్. అంటే ఆ ఎక్కువ మనకు రీచ్ అయింది, మూడు సెకండ్లు రీచ్ అయిందంటే అది మన నుంచి ఎంత దూరం ఉందమ్మా, ఐదు వందల పదమూడు మీటర్ల దూరంలో ఉంది, ఫైవ్ థర్టీన్ మీటర్స్. సో ఇక్కడ ఫైవ్ థర్టీన్ మీటర్స్ ఎక్కడ ఉంది చూడండి. సో ఇది కరెక్ట్ ఆన్సర్. సో అదే ఇక్కడ క్లియర్గా ఇచ్చాడన్నమాట, చూసుకోండి, ఓకేనా. మినిమం డిస్టెన్స్ ఎంత ఉండాలంటే సెవెంటీన్ పాయింట్ టూ మీటర్స్ అంట. మినిమం డిస్టెన్స్ మనకి ఎంత ఉండాలమ్మా, seventeen point two meters minimum. అంటే ఎక్కువ వినాలంటే మనకు ఉండాల్సిన మినిమం డిస్టెన్స్ ఎంత అంటే సెవెంటీన్ పాయింట్ టూ. సో క్లియర్గా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ ఎక్కువకు సంబంధించిన కాన్సెప్ట్ అంతా కూడా దీని నుంచి అడిగిన పెట్టి ఇదనమాట. కాబట్టి గుర్తుంచుకోండి, సౌండ్లో మూడే మూడు ఫార్ములాస్ అన్నాం కదా, ఇదే థర్డ్ ఫార్ములా. ఫస్ట్ ఫార్ములా ఏంటంటే V is equal to N lambda. Second formula అంటే N is equal to one by T. Third formula ఏంటంటే D is equal to time into speed by two. ఈ మూడు ఫార్ములాసే మీకు సౌండ్ అండ్ లెసన్లో ఉంటాయి. ఈ మూడు ఫార్ములాస్ దాటి మన బిట్ అనేది ఎప్పుడు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ మూడు ఫార్ములాస్ కంఠస్థ పెట్టుకోండి. సౌండ్లో ఎటువంటి ప్రాబ్లం మీరు చేయగలరు. ఎక్కువ అనగానే ఇది గుర్తు తెచ్చుకోండి, టైం పీరియడ్ అనగానే ఇది గుర్తు గుర్తు తెచ్చుకోండి, స్పీడ్ సౌండ్ స్పీడ్ అనగానే పీజ్ కూడా ఎన్ ల్యాండా. అన్ని లెసన్స్ కంటే ప్రాబ్లమ్స్ చేయడం ఈజీ అయిన లెసన్ ఏదంటే సౌండ్. అది మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఈ మూడే మూడు ఫార్ములాస్ మీద బేస్ అయి ఉంటాయి. అది టెక్స్ట్ బుక్ మోడల్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్ దాటి ఎక్కడ కూడా వెళ్ళరు. ఇక్కడ చూడండి, what is the approximate minimum distance between the source and reflector of echo. Same అదే ప్రాబ్లమ్, మినిమం డిస్టెన్స్ అని అడిగాడు, చెప్పాను కదా. So distance is equal formula ఏంటి, time into speed by two. Minimum distance అని మాట ఎందుకు వాడాడంటే, మనం ఎప్పుడైనా సరే ఒక శబ్దాన్ని విన్నాం అనుకోండి, ఆ శబ్దం మన చెవిపై ఎంతసేపు ఉంటుందో తెలుసా మీకు? ఎంతసేపు ఉంటుందో తెలుసా? ఓకే, దాన్ని persistence time of the ear drum అంటారు. అంటే ధ్వని స్థిరత అంటాడు అన్నమాట. ఒక ఇయర్ డ్రమ్పై అది అంతసేపు ఉంటేనే దాన్ని మీరు స్పష్టంగా వినగలరు. అంతకంటే తక్కువ సమయం ఉందనుకోండి, దీన్ని మీరు స్పష్టంగా వినలేరు. ఆ టైం ఎంత అంటే జీరో పాయింట్ వన్ సెకండ్ లేదా వన్ బై టెన్ సెకండ్.
ఇది ధ్వని స్థిరత. మీ ఇయర్ డ్రమ్పై ఉండే ధ్వని స్థిరత ఎంత అంటే వన్ బై టెన్ సెకండ్. గుర్తుంచుకోండి, ఏ వ్యక్తి అయినా సరే ఒక ధ్వనిని స్పష్టంగా వినాలంటే అతని చెవి ఎంతసేపు ఉండాలి? One by ten seconds. ఇది డైరెక్ట్ బిట్ అన్నమాట, గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు ఒక ధ్వని మనం మాట్లాడాం, ఇలా వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది. అలా వెళ్ళి తిరిగి వచ్చేసరికి మినిమం టైం ఎంత ఉండాలంటే వన్ బై టెన్ సెకండ్స్ ఉండాలి. మినిమం టైం ఎంత ఉండాలమ్మా? వన్ బై టెన్ సెకండ్స్ ఉంటేనే ఆ శబ్దాన్ని మీరు వినగలుగుతారు, లేకపోతే వినలేరు. చూడండి, వెళ్ళి రావడానికి మధ్యలో ఉండే టైం ఎంత ఉండాలి? One by ten seconds. ఆ వన్ బై టెన్ సెకండ్ కన్నా ముందు వచ్చి చేరిపోయింది అనుకోండి, దాన్ని ప్రతినాదం అంటారు, ప్రతిధ్వని అన్నారు. వన్ బై టెన్ కన్నా ముందు వస్తే సౌండ్ అని క్లారిటీ లేక సాగదీబంటే వినబడుతుంది, దాన్ని ప్రతినాదం అంటారు. వన్ బై టెన్ సెకండ్ తర్వాత కానీ తిరిగి వచ్చింది అనుకోండి, ఆ శబ్దాన్ని స్పష్టంగా వినగలరు. అంటే వన్ బై టెన్ సెకండ్ తర్వాత వస్తే రామ అనే మాట మళ్ళీ మీకు రామ అని వినబడుతుంది. వన్ బై టెన్ సెకండ్ కంటే ముందు వచ్చేసింది అనుకోండి, రామ అనే మాట మీకు ఎలా కనబడుతుంది? రామా అని వినబడుతుంది. కాబట్టి ఒక ధ్వనిని మీరు రెండోసారి వినాలి అంటే అది వెళ్ళి తగిలి తిరిగి రావడానికి మధ్యలో ఉండే కాలం ఎంత ఉండాలి? One by ten seconds. అయితే స్పీడ్ అనేది మనకి ఎంత తీసుకుంటాం అంటే త్రీ ఫార్టీ టూ తీసుకుంటున్నాం, లేదా త్రీ ఫార్టీ తీసుకుందాం. ఇచ్చిన ఆప్షన్ బట్టి మనం చూసుకోవాలి, three forty or three forty two తీసుకోవచ్చు మనం. సో ఇప్పుడు మనం స్పీడ్ ఎంత తీసుకుని త్రీ ఫార్టీ అని తీసుకుందాం. టైం ఎంత అంటే one by ten second. Speed ఎంతమ్మా? Three forty by two. So టెన్లో జీరో జీరో పోయింది. So thirty four by twenty ఎంత వచ్చిందమ్మా? Seventeen metres. ఎంత వచ్చిందమ్మా? Seventeen metres. అంటే గాలిలో ధ్వని వేగం అతను ఇచ్చాడు అనుకోండి, అది వేస్తాం, లేకపోతే ఇచ్చిన ఆప్షన్ బట్టి అన్నమాట. ఇచ్చిన ఆప్షన్ మనకు అక్కడ సెవెంటీన్ ఉంది కాబట్టి త్రీ ఫార్టీ. ఇప్పుడు ధ్వని వేగం three forty three forty six మధ్య మారుతుంటుంది, అంతకంటే తక్కువ వేయకండి. జీరో డిగ్రీస్ అయితే త్రీ థర్టీ, త్రీ థర్టీ వేసారనుకోండి సిక్స్టీన్ మీటర్స్ వస్తుంది, సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. సో ఇచ్చిన ఆప్షన్ బట్టి మీరు చూసుకోవాలి. సో మనకి ఇచ్చేస్తాడు, మ్యాక్సిమం అయితే ఇచ్చేస్తాడు, ఈ బిట్లు అయితే ఇవ్వలేదు. సో ధ్వని వేగం అనేది మనకి ఇక్కడ చూడండి సేమ్ అదే బిట్ ఇచ్చాడు అనమాట. What is the distance of a grip from the person, the speed of the sound three forty six. చూసారు కదా, ఇచ్చేసాడు. ఓకేనా, అలాగే ఇచ్చేస్తే డైరెక్ట్ మనం చేయొచ్చు అనమాట. ఆ మోడ్లో మనకి ఇస్తాడు గ్యారంటీగా. సో ఇక్కడ ఇచ్చిన బిట్లో మనకి ఒక ధ్వని తరంగం మన చెవి ఎంతసేపు ఉంటుందమ్మా? One by ten seconds. ధ్వని వేగం గాలిలో మనం ఎంత తీసుకుని త్రీ ఫార్టీ తీసుకుంటే మినిమం డిస్టెన్స్ మనకి ఎంత వచ్చిందంటే సెవెంటీన్. అండ్ నువ్వు ఎక్కువ వినాలంటే మినిమం గోడకి నీకు మధ్య పదిహేడు మీటర్ల దూరం ఉంటే నువ్వు ఎక్కువ వినగలవు, అంతకంటే తక్కువ ఉంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిధ్వని మీరు వినలేరు. కాబట్టి ఇచ్చిన ఆన్సర్లో ఈ సెవెంటీన్ మీటర్స్ అని కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్లోకి వెళ్దాం మనం. ఇక్కడ చూడండి, what is the repetition of sound produced by the reflection of the sound waves. So repetition of sound, మరలా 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 ఆ సౌండ్ వింటున్నాడు అనుకోండి, ఆ ధ్వని ఏమంటారని చెప్పుకున్నాం? Repetition of sound. ఓకేనా. What is the repetition sound produced by the reflection of the sound wave అంటే ఒక శబ్దాన్ని మరలా నువ్వు రెండోసారి విన్నావు, అలా వింటే దాన్ని ఏమంటారంటే ప్రతిధ్వని అంటారు. ఏమంటారమ్మా? ప్రతిధ్వని. ఓకేనా. ఓకే, దాన్ని ఎక్కువ అని పిలుస్తారు. అదే ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట, ఎక్కువ. అది అంటే ఒక శబ్దాన్ని మరలా మరలా నువ్వు వింటే దాన్ని ఏమంటారంటే ఎక్కువ అని పిలుస్తారు అన్నమాట.
Thank you friends. ఈ విధంగా మనం ఎక్కువ అనే కాన్సెప్ట్ మీద ఏ విధంగా బిట్ వస్తుంది, అన్ని రకాల మోడల్ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాం. ఏ ఏరియాలో అయితే మీరు బిట్ చేయలేరో, సౌండ్ అండ్ లెసన్ మీరు కష్టం ఫీల్ అవుతున్నారో ఆ ఏరియాస్ అన్నీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోని చూడడం ద్వారా మీరు ఏం చేస్తారంటే సౌండ్లోని మ్యాక్సిమం బిట్స్ అయితే మీరు కవర్ చేయగలుగుతారు. కాబట్టి ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఈ వీడియో చూడండి, మీరు బాగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ దాని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయండి, ఆటోమేటిక్గా మీకు మంచి ఉద్యోగం తెచ్చుకోండి. Thank you friends. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉంటుంది red colour subscribe button click చేయండి. పక్కన వచ్చేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అందించే లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటి మీద అయితే పొందగలరు ఫ్రెండ్స్. అలాగే నా యాప్ని కూడా డౌన్లోడ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.